మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం కన్నాల 363 జాతీయ రహదారి యూ టర్న్ని కొనసాగించాలని సంబంధిత అధికారులకు తిరుమల హిల్స్ కాలనీ వాసులు విజ్ఞప్తి చేశారు. జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న తిరుమల హిల్స్ కాలనీకి బయటకు వెళ్లడానికి ఏకైక మార్గం యూటర్న్ అన్నారు. గతంలో యూటర్న్పై సంబంధిత అధికారులతో, ప్రజలతో, ప్రజాప్రతినిధులతో జరిగిన సమీక్ష సమావేశంలో యూటర్న్ కొనసాగిస్తూ యూటర్న్ వద్ద ప్రమాదాలు జరగకుండా చిహ్నాలను జాతీయ రహదారి మెయింటెనెన్స్ అధికారులు ఏర్పాటు చేయాలని నిర్ణయం జరిగిందన్నారు. కానీ కొంతమంది కావాలనే ఇక్కడ ప్రమాదాలు జరిగాయంటూ చిత్రీకరిస్తూ అధికారులను, ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇక్కడ జరిగిన ప్రమాదాలు వాహనదారుల తప్పిదాలు తప్ప యూటర్న్తో సంబంధం లేదన్నారు. సంబంధిత అధికారులు ప్రభుత్వం చొరవ తీసుకుని యూటర్న్ కొనసాగిస్తూ శాశ్వత పరిష్కారం చేయాలని కోరారు. ఒకవేళ యూటర్న్ మూసివేయాలని నిర్ణయం తీసుకోవాలనుకుంటే ముందుగా తిరుమల హిల్స్ కాలనీకి సర్వీస్ రోడ్ వేయించి సమస్యను పరిష్కరించి ముందుకు వెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో తిరుమల హిల్స్ కాలనీ వాసులు పాల్గొన్నారు.
మీరు 2 కిలోమీటర్ల దూరం యూటర్న్ పెట్టాలి.
अगर सपोज आपका गांव ये लोकेशन पे रहा, वो 1.6 किलोमीटर का आया है, 2 किलोमीटर नहीं बनता है। सपोज किसी का भी गांव, आपका ही गांव नहीं, कोई भी गांव, तो क्या करता है, अगर 500 मीटर दूरी पे मीडियन ओपनिंग दे दिया तो लोग क्या बोलेगा, सर हम लोग इधर से कैसे उधर जाए। तो इन लोगों की सुविधा के लिए वो रूल को क्या करते हैं, अपन 200-200 मीटर प्लस माइनस कर लेते हैं, एडजस्ट कर लेते हैं।
400 kilometer to Khammai, 1.5 kilometer उससे
एज पर रूल के हिसाब से 2 किलोमीटर।
2 kilometer.
Panchayat అండర్లో ఉన్నటువంటి యూటర్న్ను మూసివేయాలని వేరే వేరే వాళ్ళు దాని మీద దుష్ప్రచారాలు కొంచెం ఎక్కువ కల్పించి దాన్ని మూసివేసే పన్నాగంలో ఉన్నారు. కాకపోతే అది సరి అయింది కాదు. మార్చి 27వ తారీఖు నాడు మన ఆర్డీఓ ఆఫీసులో దీని విషయంలో ప్రికాషన్స్ గురించి అన్ని చర్చలు జరిగిన పిమ్మట సెంట్రల్ లైటింగ్ ఇస్తే కొంత మనకు సేఫ్ ఉంటుంది అని మేము మాకు సూచించినాము. మళ్ళీ వాళ్ళు కూడా దానికి అంగీకరించినారు. అది ఇంతవరకు చేయలేదు. అది కనుక చేస్తే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి ప్రమాదాలు జరగలేదు. కాకపోతే ముందు జరగబోయే ప్రమాదాలను అరికట్టాలనే ఉద్దేశంతో సెంట్రల్ లైటింగ్ అని సూచించినాము. సెంట్రల్ లైటింగ్ కనుక త్వరలో ఏర్పాటు చేస్తే మాకు కాలనీవాసులకు అందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇక్కడ దగ్గర దగ్గర కనీసం లేదన్నా కూడా 150 కుటుంబాలు ఇక్కడ జీవిస్తున్నారు. వాళ్ళు బజారుకి నిత్య అవసరాల కోసము బయటికి వెళ్ళడం రావడం జరుగుతుంది. కనుక ఈ మూసేస్తే మాత్రం, యూటర్న్ మూసేస్తే మాత్రం రాంగ్ రూట్లో వెళ్ళి ఇంకా ప్రమాదాలు పెరిగే అవకాశం ఉన్నది. కనుక దయచేసి మేము అధికారులను విన్నవించుకునేది ఏంటంటే ఈ యూటర్న్ను ఇప్పుడు వరకు కొనసాగినట్టే కొనసాగించండి. అది కనుక మూసివేయాలి, దానివల్ల ఇంకేదైనా ఆటంకాలు కనుక ఉండేది ఉంటే మాత్రం సబ్ రోడ్ లాంటి, సర్వీస్ రోడ్ లాంటివి మాకు ఏర్పాటు చేసి తర్వాత మూసేసినా కూడా మాకు అభ్యంతరం లేదని మేము విన్నవించుకుంటున్నాము.
మూసేస్తే ఆందోళన చేస్తాం.
దీనికి సంబంధించిన అధికారులు త్వరలో దీని మీద చర్య తీసుకుంటారని, మా బాగోగుల కోసం వాళ్ళు కూడా దాని మీద శ్రద్ధ వహిస్తారని మేము ఆశిస్తున్నాము.
మూసేస్తే ఆందోళన చేస్తాం. కన్నాల పెట్రోల్ పంప్ వద్ద ఉన్నటువంటి యూటర్న్ విషయం లోపల ఇక్కడ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, దీన్ని మూసేయాలని చెప్పి మీడియా లోపల రకరకాల కథనాలు రావడంతో మార్చి 27వ తారీఖు రోజున ఆర్డీఓ గారి సమక్షంలో, నేషనల్ హైవే అధికారుల సమక్షంలో, తర్వాత మీడియా వాళ్ళు, రకరకాల వివిధ డిపార్ట్మెంట్ల అధికారుల సమక్షంలో సమీక్షా సమావేశం నిర్వహించనైనది. మరి ఇక్కడ జరిగినటువంటి యాక్సిడెంట్లు వస్తున్నాయని కథనాలు వచ్చినాయి కదా, అవి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలని చెప్పి సమీక్ష సమావేశం నిర్వహించారు. అందులో రకరకాల అభిప్రాయాలు అందరూ వెలిబుచ్చారు. మీ అధికారులు కూడా ఇక్కడ కాలనీ లోపల 100 కుటుంబాలు ఉన్నారు ప్రజలకు, కాబట్టి ఇక్కడ కూడా యూటర్న్ ఉండాలి, లేకపోతే రాంగ్ రూట్లో వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి యూటర్న్ ఉండాలని చెప్పి అందరూ అభిప్రాయం వెలిబుచ్చారు. మూసేయలేము కాబట్టి మరి ప్రత్యామ్నాయంగా మనము ప్రికాషన్స్ కొన్ని తీసుకున్నట్లయితే యాక్సిడెంట్లు జరగకుండా నివారించవచ్చు అని చెప్పి సెంట్రల్ లైటింగ్ ఒకటి ఏర్పాటు చేస్తే యాక్సిడెంట్లు జరగకుండా ఉంటాయని చెప్పి అధికారులు అభిప్రాయాన్ని వెలిపించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఎలాంటి యాక్సిడెంట్లు అనేటువంటి అయితే ఇంతవరకు జరగలేదు. మరి కొంతమంది వ్యక్తులు పని కట్టుకొని 34 మంది చనిపోయారు, ఈ 34 మంది యాక్సిడెంట్లు అయినారు అని చెప్పి రకరకాలుగా ఫేక్ న్యూస్లు ఇస్తున్నారు. అది మాత్రం దాన్ని మేము ఖండిస్తున్నాము. కాలనీవాసులు అందరం కూడా అంతమంది ఇక్కడ చనిపోలేదు. చనిపోయినటువంటి ముగ్గురు కూడా వాళ్ళ తప్పిదాల వల్ల జరిగిపోయారు తప్ప యూటర్న్ వల్ల కాలేదు అనేది మేము ఇక్కడ మా అభిప్రాయాన్ని వెలిబుచ్చుతున్నాము. ఇక్కడ యూటర్న్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే మేము ప్రతి పనికి ఏ పనికైనా కూడా బెల్లంపల్లికి వెళ్ళాల్సి వస్తుంది. మరి మేము యూటర్న్ మూసేసినట్లయితే రాంగ్ రూట్లో వెళ్ళాల్సి వస్తుంది. రాంగ్ రూట్లో వెళ్ళినట్లయితే మరి మా ప్రాణాలకు కూడా ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి యూటర్న్ అనేది ఉండాలి. అంతగా మరి యూటర్న్ మూసేయాలనేటువంటిది అధికారులు అనుకుంటే మాకు సర్వీస్ రోడ్డు సౌకర్యాన్ని కల్పించి ఆ సర్వీస్ రోడ్ అయిన తర్వాత యూటర్న్ మూసేయాలని చెప్పి మేమందరం కూడా హైవే అధికారులను డిమాండ్ చేస్తున్నాము. అంతే తప్ప మిగతా ఫేక్ న్యూస్ 34 మంది అంతా ఇది అనేటువంటి అటువంటి విషయాలకు మాత్రం అధికారులు స్పందించి మూసేయడము సరికాదనేది మేము కాలనీవాసులు అందరం కూడా మా యొక్క అభిప్రాయాన్ని వెలిబుచ్చుతున్నాము.